హాయ్ అండి, ఇది ఎగ్ బిర్యానీలోకి, వెజిటేబుల్ బిర్యానీలోకి, పలావ్లోకి గ్రేవీ curry చూపిస్తున్నాను. ఇలా చేసుకోండి, బాగుండిద్ది. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ కొంచెం ఒక గుప్పుడు వేసుకుంటున్నాను నేను, ఒక హాఫ్ చెక్క. దీంట్లో జీడిపప్పు వేసుకోవాలండి. ఇది కూడా ధనియాలు, అల్లం, వెల్లుల్లి, గసగసాలు, చెక్క, యాలకులు ఇవి మొత్తం కలిపేసి దీంట్లో వేసేయాలి. మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి వీటిని. ఇదిగోండి, ఇలా పౌడర్ లాగా రావాలి. ఇలా పౌడర్ లాగా వచ్చిన తర్వాత, అలా పౌడర్ లాగా వచ్చినాక ఒక 2 టమాటాస్ వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు దీన్ని మెత్తగా, ఏమనుకోకండి, పసుపు కొంచెం, కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టాలి. కొద్దిగా వాటర్ వేసుకొని పట్టుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు పాన్ పెట్టుకొని దీనిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. చూసి వేసుకోవాలండి ఆయిల్. ఇది హీట్ అవ్వాలి. హీట్ అయినాక షాజీరా వేసుకోవాలండి ఫస్ట్. తర్వాత బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, యాలక్కాయ, లవంగాయలు ఫ్రై అవనివ్వాలి. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఇది ఫ్రై అవ్వాలి. మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది మొత్తం దీంట్లోకి వేసేసుకుందాం.
దీన్ని లో టు మీడియం ఫ్లేమ్ వరకు కొద్దిగా ఫ్రై చేస్తూ ఉండాలి. కొద్దిగా కింద అడుగంటకుండా చూసుకోవాలి. మనం ఇలా పెట్టుకొని ఫ్రై చేస్తూనే ఉండాలి. కింద అడుగంటుకుంటే చేదు వచ్చేస్తుందండి. ఇలా కలుపుతూనే ఉండాలి. మనం ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు దీన్ని కలుపుతూనే ఉండాలి. ఇలా అయినాక కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. చూసుకొని సరిపడా వేసుకోవాలి వాటరు. మనం కొంచెం చూసుకొని వేసుకుంటూ ఉండాలి. ఇలాగా గ్రేవీ టైప్గా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ బాయిల్ అవ్వాలండి లో ఫ్లేమ్లో. ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ చేద్దాం. ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉందండి కర్రీ. దీనిలో మనం కసూరి మేతి కొద్దిగా క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఉన్నాయి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ పెడదాం. ఓపెన్ చేసి ఇదంతా ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా రావాలి గ్రేవీ. అయిపోయిందండి కర్రీ. మనం వెజిటేబుల్ బిర్యానీలో, పలావుల్లో, ఎగ్ బిర్యానీలో గ్రేవీ కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.